తాత రమ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఎంపీడీఓ మేడం గారిని వేదిక
ప్రపంచ జూనోసిస్ దినోత్సవ సందర్భంగా ఈరోజు పెదవేగి గ్రామంలో
చేశానండి. ఏనా ఆ చివరిగా కట్ చేయడాలు ఏమైనా ఉన్నాయా? పెట్టినాయా?
మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ చింతమనేని ప్రభాకర్ గారు మరి రేషన్ రేషన్
చేసినందుకు వారికి ధన్యవాదాలు. మండల పరిషత్ అధ్యక్ష వారిని కోరుతున్నాను. వివిధ శాఖల సమీక్షలతో ప్రారంభిస్తాము.
ఈనాటి మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన దెందులూరు శాసనసభ్యులు గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే ఎంపీడీఓ మేడం గారికి, అలాగే వివిధ శాఖల డిపార్ట్మెంట్స్ అధికారులు.
అవును సార్.
అరవై కంప్లీట్ అయినటువంటి విలేజెస్ ఏవి? క్యాపిటేషన్స్
పన్నెండు లక్షల పదివేలు సార్. పైప్ లైన్ వర్క్ చేసాం sir.
Work కంప్లీటెడా?
Sir completed sir, completed sir.
ఆ, దగ్గర కొంచెం ఎడంగా పెట్టి మాట్లాడండి, వినపడదు.
అందరికీ వినపడదు కదండి మాట్లాడాలన్నా.
ఆ, ఎమ్మెల్యే గారికి కూడా వినపడదు.
Sir గాయని ఉన్నాం సార్. అంటే మనకి విలేజ్లో కొన్ని వర్క్స్ శాంక్షన్ చేశారు సార్. ఆ వర్క్స్ టెండర్ అవని ఇవన్నీ కూడా కమ్యూనిటీ కాంట్రాక్టింగ్ సిస్టమ్ కింద ఎంట్రస్ట్మెంట్ చేయమని చెప్పారు సార్.
అంతర్పురం అది చేశారా?
అది చేయలేదు సార్, బ్యాలెన్స్ వర్క్ సార్
అదమ్మా అంతర్పురం వచ్చావు.
వస్తుంది సార్.
అంతర్పురం తర్వాత
ఎనభై వేలు ఉంది సార్. అది ప్రోగ్రెస్లో ఉంది సార్. ట్యాంక్ కడుతున్నాం సార్.
పదిహేడు లక్షల
పన్నెండు లక్షల పదివేలు కంప్లీట్ అయింది సార్. ముప్పై లక్షల ఎనభై వేలు సార్.
ఎవరు చేశారు వస్తాయి
ఇది కూడా వడ్డెర కూలీ సంఘం త్రిపుల్ థర్టీ చేస్తున్నారు సార్.
ఇది అంటున్నాను
అవును సార్.
దాకా లేదా పలానా బజారు ఊరి పేరు ఉంటుంది కదా.
అంటే ఇందులో మనకి ఇచ్చింది ఎట్లా అంటే సార్, మూడు లక్షల ఇరవై వేలు ఉంది సార్.
ఇప్పుడు ఆ ఊరు సర్పంచ్ గారికి ఎంపీటీసీ గారికి చెప్పావు అన్నమాట.
సార్
మీకు తెలిసే ఉన్నాయా? అసలే ఇద్దరు కూడా
ఎవరికి చెప్పలేదండి. మొత్తం లోపల బిల్డింగ్ కాడ లీక్ అయిపోయింది, చివరి డమ్మీ పగిలిపోయిందని ఎన్నిసార్లు పోసినా రెస్పాండ్ లేదండి.
ఇది సార్ ఈ మూడు నెలల్లో జరిగింది.
ఏ ఇరవై రెండే మిగిలిన ఎందుకు స్టార్ట్ అవ్వాలా?
పెట్టుకోమని చెప్పి ఇచ్చారు.
అలా అమ్మాయిని పెట్టని ఇచ్చారా?
ఇచ్చారు సార్, తాత్కాలికంగా పెట్టుకోమని చెప్పి.
ఇది ఆర్డర్ కాపీ పడరా, ఆర్డర్ కాపీ తీసుకొచ్చి నువ్వు పది లక్షలు ఏ ఊర్లో ఏ రైతుకి ఎలా కొట్టావో అవి డీటెయిల్స్ అని పెట్టాను.
కన్నాపురం నుంచి వేగవాడు వచ్చి వీరమ్మగుంటలో పనిచేసినట్టుగా ఐదు లక్షలు కన్నాపురం వాళ్ళకి పేమెంట్లు చేసి ఫీల్డ్ ఆఫీసర్ వెళ్ళి ఇంటింటికి తిరిగి వసూలు చేసుకున్నాడు సార్. చెప్పమని చెప్పాను సార్.
సార్ రెండు వేల ఇరవై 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 ఒకటిలో జరిగింది సార్.
అది
నేను రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో వచ్చాను సార్. నేను నేను రాకముందు అది
ఆ డబ్బులు ఎవరైతే డ్రా చేశారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేపిస్తారు.
ఓకే సార్, thank you. Okay sir, thank you.
చేస్తామే కానీ పంట కాలువలు చేయమంటే పంట కాలువలు కూడా పెట్టరండి. ఎన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు మొత్తుకుంటున్నానండి నేను. కింద ఉన్న రైతులు ఎకరం అరెకరం ఉన్న వాళ్ళు మొలకొచ్చి మురిగిపోతున్నారు. పంట ఇప్పుడు ఏటికాడ నుంచి ఆ చివరి నుంచి
ఒకటి పాయింట్
మూడు సార్ ఎక్స్టెండ్ సార్, ఒక ఎకరా మూడు సెంట్లు తీసుకున్నాను సార్.
ఎకరా మూడు సెంట్లు ఎక్కడ కొన్నారు? ఏంటది అది అర్థమైందని చెప్పండి.
లోన్ రికవరీ ఆ స్కీమ్ డబ్బులు కట్టారు. అది ఇంకా లోన్ ఒక సబ్సిడీ ఉండేది సార్. ఆ స్కీమ్ కొంత ఓ ఓటీఎస్ స్కీమ్ గ్రాంట్ అనేది పెట్టారు. వాడారు ఆ డబ్బులు కట్టి అది.
కట్టించుకుంటారు కర్మ నేనేం చేస్తా?
దాన్ని మళ్ళీ ఏం చేశారంటే ఈయన అది సైట్ ఫిల్లింగ్ అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎర్రమట్టి ఇచ్చారు. దాంట్లో తోలేసి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ అవసరాల నిమిత్తం నైట్ టైం ఏం చేస్తానంటే ఎర్రమట్టిని మొత్తం
బాబు కూడా అయిపోయిందిలే. నెక్స్ట్
తీసుకున్నాను సార్.
ఇరవై ఆరు ఎకరాలు,
ఎస్ సార్, రెండు ఎకరాలే సార్.
టూ పాయింట్ సెవెన్ అయి ఉంటుంది.
అంతే సార్, నూట పదిహేను ప్లాట్లే సార్. అతను చదివాను సార్. నూట పదిహేను సార్.
ఇరవై ఆరు ఎకరాలు తీసుకుంటారా?
లేదు సార్, రెండు ఎకరాలే సార్.
అతని ఫార్మర్ ల్యాండ్ ఉందా?
ఆ, ఉంది సార్.
ఎన్ని ఎకరాలు ఉంది?
అది చూడండి సార్.
నువ్వు ఎంత కొట్టావు?
ఆ, ఇరవై ఏడు వేలు చేశాను సార్.
దేనికి చేసావు ఇరవై ఏడు వేలు?
మొక్కలు నాటి మొక్కలు నాటిన దానికి ఎరువులకి చేశాను సార్ ఇరవై ఏడు వేలు.
అవునా? మొక్కలు ఏ మొక్కలు నాటాడు? ఏ ఎరువు కొన్నాడు? అతని పొలం ఎక్కడ ఉంది ఆ ఊళ్ళో? ఈరోజు పెదవేగి మండలం సర్వసభ్య సమావేశానికి హాజరైనటువంటి వారందరికీ కూడా, ప్రజాప్రతినిధులకు, అధికారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మండలంలో అంతా కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఏది కూడా ఒక స్పష్టమైనటువంటి విధానంతో నడిచి ఉండలేదు. ఇళ్ళు చూసుకుంటే ఇళ్ళు ఇళ్ళకి కావాల్సినటువంటి భూమి విషయంలో కొనేటప్పుడు సరైనటువంటి భూమిని కొనకుండా వీళ్ళ కమిషన్ల కోసం, వీళ్ళ కక్కుర్తి బుద్ధి కోసం ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో నిరుపయోగమైనటువంటి ప్రదేశాల్లో భూమిని ఎక్విజిషన్ చేయటం, అదేవిధంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా కొన్ని స్థలాల్ని గతంలోనే మేము మెరక చేసి ఉంటే వాటికి వీళ్ళు బిల్లు పెట్టుకుని డ్రా చేయటం, ఇలాంటి అనేక అవకతవకలతో ఇప్పటి వరకు పరిపాలన కొనసాగింది. ఇక మీదట ఇలాంటి అన్నింటికి కూడా పరిష్కారాన్ని చూపిస్తాం. తప్పనిసరిగా ఏదైతే సూపర్ సిక్స్ వాగ్దానం చేశామో అవన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసి తీరుతాం. దీంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. ఆర్థిక వనరులు లోటు ఉండటంతో వాటన్నింటినీ కూడా అధిగమించడానికి మరి మా కూటమి చంద్రబాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, మరి మేమందరం కూడా అన్ని పార్టీలు కూడా కలిసి కృషి చేసి ఈ యొక్క రాష్ట్రాన్ని గాడిని పెట్టేటువంటి బాధ్యతని ప్రజలు మాకు ఇచ్చారు. దాన్ని పూర్తిగా వాళ్ళ యొక్క నమ్మకాన్ని ఒమ్ము కాకుండా అన్ని రంగాల్లో కూడా నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని ముందుకెళ్ళటానికి మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. క్షుణ్ణంగా వీళ్ళు చేసినటువంటి దోపిడీ, వీళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు తెలుసుకోవాలంటేనే కొన్ని రోజులు పట్టేటట్టుంది. మీరందరూ కూడా వింటా ఉన్నారు. చెప్పేటటువంటి అధికారులు కూడా గొంతులు మూగబోతా ఉన్నాయి, మాట్లాడలేకపోతున్నారు. కొంతమంది అధికారులు అయితే వాళ్ళు చేయని పాపానికి, వాళ్ళు తీసుకోని పాపానికి ఒత్తిడి పెడితే బిల్లులు కొట్టారు. ఇవాళ జైలుకి వెళ్తారా, సస్పెండ్ అవుతారా, మరి వాళ్ళ శాలరీస్ నుంచి ఈ అమౌంట్ అంతా రికవరీ చేస్తారా కూడా మరి అర్థం కానటువంటి పరిస్థితుల్లో వీళ్ళు దోపిడీ చేశారు. ఎవరైతే ఈ దొంగలు ఉన్నారో ఈ దొంగల్ని ఏ విధంగా పట్టుకోవాలి, వీళ్ళు చేసినటువంటి దోపిడీని ఏ విధంగా రికవరీ చేయాలో కూడా మరి ఆలోచన చేస్తాం. మరి అధికారులు కూడా ఉద్యోగం చేస్తున్నప్పుడు ఉద్యోగ ధర్మాన్ని పాటించాలి తప్ప ఇటువంటి వెధవల మాటలేని చిన్న చిన్న తప్పులు చేస్తే ఇవాళ బలయ్యేది వాళ్ళు కాపాడతారా మిమ్మల్ని? మీరెంతో కష్టపడి చదువుకుని ఉద్యోగాల్లోకి వచ్చి ఇలాంటి ఎదల వల్ల మీరు మానసికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చిందంటే కారణం మరి మీరు అలసి ఇవ్వబట్టే ఇంతకాడికి వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా అన్ని విషయాలు కూడా వెలికి తీస్తాం. మొత్తం అన్నింటినీ పత్రికా ముఖంగా కానీ మీడియా ముఖంగా కానీ మీ అందరికీ కూడా విలేజ్ వైజ్గా మొత్తం డేటా అంతా తీసుకుని ఏదైతే తప్పులు జరిగినాయో ఆ తప్పులన్నింటినీ కూడా మీకు చూపిస్తాం. అదే కాదు, నిన్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇచ్చాం. వాటిల్లో కూడా దొంగ పెన్షన్లు, దొంగ సర్టిఫికేట్లు పెట్టుకుని వీళ్ళ యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆ సర్టిఫికేట్ల ద్వారా కక్కుర్తి బుద్ధి, పందికొక్కులాగా డాబా ఉంది, పొలం ఉంది, కారు ఉంది, నల్ల కళ్ళజోడు పెడతావు, మళ్ళీ నీకు పెన్షన్ కావాలి, గవర్నమెంట్ సొమ్ము, ఎవడో వికలాంగుడికో ఎవడో వృద్ధుడికో వచ్చేటువంటి పెన్షన్లో కూడా నువ్వు కూడా వాటాదారు కావాలని తీసుకుంటాం. అది ఎంత మట్టుకి సమంజసం? ఒక ప్రజాప్రతినిధిగా నీ బంధువులు ఆ పెన్షన్ తీసుకుంటే నువ్వు బతికా సచ్చా అని అడుగుతున్నావు. నీ కుటుంబ సభ్యులు, నీ ఇంటి పెరటోళ్ళు, నీ రక్త సంబంధికులు ఆ డబ్బులు వికలాంగులకు చెందాల్సినటువంటి డబ్బులు తీసుకుంటుంటే నువ్వు మనిషివా పశువా అని అడుగుతున్నావు. ఆ డబ్బులు వాళ్ళకి ఇప్పించడం ధర్మా? అట్లా ఇప్పిస్తావా దొంగ సర్టిఫికేట్లు ఇచ్చి? ఆస్తులు లేవా, బిల్డింగులు లేవా, కార్లు లేవా? అన్నీ కూడా దోచేసి అడ్డగోలుగా అందిన కాడికి నొక్కేశారు, బొక్కేశారు. వాళ్ళు వాళ్ళ నాయకులు చేసినటువంటి దోపిడీ ఇంత అంతా కాదు, ప్రతి ఒక్కటి కూడా వెలుగులోకి తీసుకొస్తాం. పరిపాలన అంటే ఎలా ఉండదు, పరిపాలన ఏ విధంగా ఉండాలనేది గతంలో చూసాం. కానీ ఈ ఐదు సంవత్సరాలు ఒక విధ్వంసాలు, దాడులు చేయటాలు, భౌతికంగా భయపెట్టాలు, కులాల మధ్యన చిచ్చు పెడతాలు, ఆస్తుల్ని పాడు చేయటాలు, వ్యవస్థల్ని కుప్పకూల్చడాలే చూసాం. ఇక చూడబోయేదంతా కూడా మంచి రోజులు వచ్చినాయి. రాష్ట్రానికి మనందరికీ కూడా తప్పనిసరిగా మీరు ఇచ్చినటువంటి సహకారంతో, మీరు ఇచ్చినటువంటి ఈ అభిమానంతో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి మీకు మాకు అందరికీ కూడా మంచి పేరు వచ్చే విధంగా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు.